ఉన్న ఫలంగా బంగారు రేట్లు తగ్గే తలకి ఏ షాప్లో కూడా చూసినా కూడా చూడండి ఎంత మంది జనం ఉండారు బంగారు కొనేదానికి. పొంగనాయలు మాత్రం మామూలుగా లేవా, ఓ రేంజ్లో ఉన్నాయి పొంగనాయలు. ఆ కారం అసలు మామూలుగా మంచి అద్దుకొని చూడ. హలో మామ, welcome to our channel sjhome. ఇండియాకి వెళ్తున్నాను కదా, సామాన్లు తీసుకోవాలా, సిటీకి వెళ్ళాలా. ఈరోజు చాలా shopping ఉన్నది. ఇంకా వీడియో మొదలెడదామా? మా సార్ కార్ ఇచ్చాడు ఈరోజు, ఆ కారులో వెళ్తా ఉన్నాను. ఎందుకంటే ట్యాక్సీలో వెళ్తే నా ఆస్తులు అడుగుతారు, ఉన్న డబ్బులంతా ట్యాక్సీకి వెళ్ళిపోతుంది. అందుకని మా సార్ కార్ ఇచ్చుంటే ఇంకా కారులో వెళ్తా ఉన్నాను. అది పరిస్థితి. రాత్రి అసలు నిద్రే రాలేదు, రాత్రి రెండు మూడు అయిపోయింది అనమాట. ఎవరైనా కూడా కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఒక టెన్ డేస్లో ఇంకా వెళ్తా ఉండగా ప్రతి ఒక్కరికి ఇక అసలు నిద్రే ఉండదు. రాత్రి రెండు మూడు కూడా అవుతుంది, అసలు నిద్రే ఉండదు అనమాట. ఎందుకంటే ఆలోచనలు ఇంటికాడికి ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు ఫ్యా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దామని. ఇప్పుడే వచ్చినాను మాలియాకి, వెళ్ళాలి అటు సైడ్ బంగారం సైడ్ వెళ్ళి బంగారం ఎంత రేట్ ఎంత ఉన్నదో కనుక్కొని, ప్లస్ సామాన్లు కూడా తీసుకోవాలి. అటు సైడే ఉంటాయి గ్రాండ్ హార్బర్లో సామాన్లు, అక్కడ కొద్దిగా చీప్ తక్కువ రేట్లో దొరుకుతాయి. జోయ్ అలికాస్ మన ఇండియన్ బ్రాండ్. బంగారం ఎంత ఎంత రేట్ ఉన్నదో చూద్దాము ఒకసారి. రేట్ వచ్చి ఇరవై రెండు క్యారెట్స్ వచ్చి twenty two K D three hundred fifty అనమాట. అది మన ఇండియా డబ్బుల్లో కన్వర్ట్ చేసుకుంటే అరవై వేల ఏడు వందలు ఉన్నది. చూడండి ఇక్కడ ఎలా ఉందో గోల్డ్. నేను నెక్లెస్లు చూడండి చాలా బాగున్నాయి కదా. అందరూ బంగారు కొనేవాళ్ళు చూడండి. గాజులు చూడండి ఎంత బాగున్నాయో, గాజులు అయితే నెంబర్ వన్ ఉండదు. ఇవి చూడండి హారాలు చాలా బాగుంటాయి కదా. కువైట్లో బంగారు ఎందుకు ఎగబడి మరీ కొంటారంటే చాలా ప్యూర్గా ఉంటుంది. ఇక్కడ కొని మనము ఇంటికి తీసుకుపోయి అమ్మితే ఎట్ట లేదన్న ఆరేడు వేలు లాభం ఉంటుంది అనమాట. ఉన్న ఫలంగా బంగారు రేట్లు తగ్గే తలకి ఏ షాపులో కూడా చూసినా కూడా చూడండి ఎంతమంది జనం ఉండారు బంగారు కొనేదానికి. మొన్నటి వరకు ఒక రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా ఉండింది, ఇప్పుడు తగ్గిందనమాట పది గ్రాముల పైన. ఇప్పుడు జస్ట్ ఓన్లీ అరవై వేల ఏడు వందల రూపాయలే ఉన్నది మన ఇండియన్ డబ్బులు. చూడండి ఏ షాప్లో పట్టినా కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు జనం బంగారు కొనేదానికి. వెంకటన్న వాళ్ళ వైఫ్కి సరుడు తీసుకుంటాడు చూడండి, మీకు చూపిస్తా చూడండి ఎలా ఉందో. దాదాపు ఎంతనా ఎన్ని గ్రాములు అది? ముప్పై ముప్పై గ్రాములు చూపిస్తా చూడండి.
ఈ సరుడు ఈ ఉంగరం కలిపి ఎనిమిది వందల నలభై దినార్లు. మన ఇండియన్ డబ్బులు వచ్చి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు.
Eight four zero.
అదే లెక్కేస్తా ఉన్నాడు మొత్తం అంతా. ఇదే పరిస్థితి.
लो बता का दो देने देखो तुम्हारा
ఎలా ఉంది నా ఫీలింగ్?
एक ही बिल में बनाएगा तो
ఇవన్నీ తీసుకున్నాను, దాదాపు పద్దెనిమిది దినాల దాకా అయినాయి అనమాట. వాళ్ళు కూపను ఇస్తారంట చూడండి, కూపన్లు తగిలితే అవి తగులుతాయి అనమాట. ఫిఫ్టీ కేడీ ఐఫోన్స్, కార్లు అవన్నీ. బావ నేను కలిసి మటన్ కడాయి తినేదానికి వచ్చినాము. ఈడ మటన్ కడాయి the బెస్ట్గా ఉంటుంది. మటన్ కడాయి కానీ పాయా కానీ అసలు నాన్ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ ఈడైతే సూపర్ ఉంటాయి అన్నమాట. ఇది తక్కువ స్పైసీలో చాలా బాగుంటాయి. మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ క్రౌడ్ వచ్చి పెళ్ళిళ్ళలో కూర్చొని తింటారు చూడండి, అలా ఉంటారు. ఇది అంత ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇంకా చాలా పైన ఫ్లోర్ కూడా ఉంటుంది. ఇది వచ్చి మురగాప్లో ఉంటుంది. చూడండి, మేము చెప్పిన మటన్ కడాయి అనమాట. చాలా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, సూపర్ ఉంటుంది. అయితే రెండున్నర దినారు అంటే మన ఇండియా డబ్బులు ఒక ఆరు వందల రూపాయలు సంథింగ్. దాంట్లోకి అన్లిమిటెడ్ బ్రెడ్. ఇది ఇరానీ కుబ్బూసు బయట మనకి దొరుకుతుంది కదా, దానికన్నా ఇక్కడ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాగా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఎలా ఉందా అంతే, నార్మల్ మామూలుగా ఉండదు టేస్ట్. నోట్లో నుంచి నాలాల జ్వరం ఊరుతుంది అనమాట, అంత బాగుంటుంది. అది చూడండి అసలు ఎంత జ్యూసీగా ఎంత బాగుందో మటన్. అట్లా తీసుకొని బాగా ఒక పీసు మంచిగా బాగా దీన్ని ఒక ముక్క తీసుకొని బాగా అటా జ్యూస్ అందుకొని సూపర్ అయితే. మా బావ ఇక్కడ కృతుబాలో ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన రూమ్ చూడండి ఎంత బాగా పెద్దదిగా విశాలంగా ఉన్నదో. నా రూమ్ ఉంటుంది ఒక అగ్గిపెట్టి లాగా ఉంటుంది, మరి దరిద్రంగా. వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ చాలా విశాలంగా. ప్లస్ చూడండి రూమ్ ఎంత బాగుందో అసలు, కబోర్డ్లు కానీ చూడండి లోపల. ప్లస్ మన తెలుగు ఛానల్స్ అన్నీ మొత్తం సెటప్ బాక్స్ అంతా సెట్ చేసుకున్నాడు. నా పర్సు చూడండి ప్రస్తుతానికి ఎలా ఉండదో, మొత్తం అంతా తాళ్ళు తాళ్ళు వచ్చినది. ఇంటికి పోయేటప్పుడు ఇదే వేసుకోమేమనుకో ఇంకా మామూలుగా ఉండదు. ఏంది పరిస్థితి చూడ, కువైట్లో యాభై ఆరు వేలు సంపాదించా ఉన్నా కూడా ఈ పరిస్థితి చూడండి పరిస్థితి ఎట్లా ఉన్నది. అందుకని కొత్త పర్సు కొనాలా చూడండి, కొత్త పర్సు కొనేదానికి వచ్చిన పర్సులో మంచి పర్సులో ఒకటి తీసిన.
నన్న మంచి బస్సులు చూడు నైన్ దినామ్స్.
ఎంత నా రేటా? ఇప్పుడు డబ్బులు నిలబడాలా దీంట్లో, మళ్ళీ పోకూడదు. ఎంత వస్తున్నా కూడా ఇట్నే ఉండాలి.
పర్సు చూడండి ఎట్టున్నదా, ఎంత నా పర్సు?
వినానుస్ వినానుస్
దినార్ న్యూస్ అంటే ఎంత మన ఇండియా డబ్బులు? నాలుగు వందల రూపాయలు అంతే కదా. ఏదో ఒకటి కొని ఫైనల్ చేసి చెప్తా. డబ్బులు అంటే వస్తానే నిలబడిపోవాలా, ఇట ఇట బాగూడదు సరేనా? ఇది పర్సు దినారు పడింది అంటే రెండు వందల ఎనభై రూపాయలు అనుకో, అటు ఇటు అనుకో.
मोटा वही है
అది ఈ పర్సులో నుంచి దీంట్లో మార్చాలి. అసలు యాక్చువల్లీ నా పర్సులు ఏమి ఉంటాయి తెలుసా? చూద్దురా, సివిల్ ఐడీలు, తర్వాత లైసెన్సులు, ఇంటికా లైసెన్సు, తర్వాత బ్యూటీ పార్లర్ ఏందనుకుంటున్నారా?
मोटा वाले नहीं।
నా పెళ్ళికప్పుడు మా ఆవిడికి బ్యూటీ పార్లర్ మాట్లాడినా అది ఇది స్టిక్కర్ ఏదో దానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఏషియన్ పెయింట్స్ ఇంటికి కట్టుకునేదానికి డబ్బులు అంతే అంతే. ఇంక దీన్ని తీసుకొచ్చి దీంట్లో కువైట్లో పొంగనాయలు బయట కూడా అమ్ముతారు. చూడండి ఎట్టున్నది పరిస్థితి, చూపించాను చూడండి. ఇప్పుడే వచ్చినాయి వేడి వేడి పొంగనాయలు చూడండి. ఒక రూపాయి దినారికి అన్నాయి, మంచి వేడి వేడిగా ఉన్నాయి పొంగనాయలు. తిని ఎన్ని సంవత్సరాలు అవుతున్నదో. పొంగనాయలు మాత్రం మామూలుగా లేవా, ఓ రేంజ్లో ఉన్నాయి పొంగనాయలు. ఆ కారం అసలు మామూలుగా మంచి అద్దుకొని చూడ, మామూలుగా లేవు. మాలియాలో మొత్తం తిరగడం, సామాన్లు కొనడము, బంగారు కొనడము మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ఒక ఐదు రోజులు ఉన్నది అటు ఇటు ఇంటికి పోయేదానికి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.